ఓకే, వెళ్ళండి. ఎలా ఉందండి? ఫస్ట్ టైం కదా మీరు ట్రాఫిక్లోకి వెళ్తాం, మీకు ఎలా ఉంది?
హుహు. కొంచెం భయం అనిపిస్తది గానీ అనిపించినా
కొంచెం ఉంటుందండి, భయం ఉంటుంది. అయితే ఎక్కువ భయపడకూడదు అదే అంటున్నా. మీరు భయపడితే కారు భయపడద్ది, మీరు భయపడకుంటే కారు కూడా భయపడదు అనమాట.
హుహు. భయం ఏం పడం గానీ ఏమో.
అంటే అదే అదే. ఓకే, రైట్. కి డివైడర్కి 2 అడుగులు గ్యాప్ ఉండండి. ఆ గ్యాప్లో వెళ్ళండి, వెళ్ళండి. రైట్, ఓకే, నిదానంగా వెళ్ళండి. ఓకే, రైట్. క్లచ్ సెకండ్ గేర్ కూడా వాడండి. 1 2 గేర్లోనే, మూడో గేర్ పడుతుంది. క్లచ్ పక్కన లేపండి. గేరు రెండో గేర్ వేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ సీటుకి వెళ్ళి నొక్కి కిందకి లాగండి. ఓకేనా? చూడండి. ఓకే, చేతులు ఫ్రీగా ఉంచండి. లూజ్ పట్టుకోవాలి స్టీరింగ్ తిప్పేటప్పుడు. ఓకే, మనం కంగారు పడకూడదు. మనం కంగారు పడితే కారు కంగారు పడితే, మనం కోలుకుంటే కారు కోలుకుంటుంది. ఓకే, రైట్ చాలండి. వెళ్ళొచ్చండి. రైట్. ఎదుర 3 రోజులు సెంటర్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ నుంచి కొద్ది హార్న్ టచ్ చేసుకుని వెళ్ళండి. వెళ్ళండి. ఆ బొమ్మ దగ్గర తిరిగోళ్ళు కూడా పైన తిరగరు, బళ్ళు అయినా ఇటు అయినా కింద నుండి తిరుగుతారు. చూసుకోండి, హార్న్ వాడండి. ఓకే ఓకే, వెళ్ళండి. రైట్ రైట్, కొంచెం లెఫ్ట్ ఉండండి. దిమ్మ ఉంది కదా, లెఫ్ట్ ఉండండి. ఓకే, కొద్ది రైట్ తీసుకోండి. హార్న్ వాడండి, రైట్గా ఉండండి. ఓకే, వెళ్ళండి. ఎక్సైడ్ ఉండండి. రైట్, కొంచెం లెఫ్ట్గా ఉండండి. వెళ్ళొచ్చు. రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. వెళ్ళండి. రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చండి. రైట్, ఈ సైడ్గా ఉండండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళండి, అంతే. డివైడర్ పక్కనే ఉండండి. రైట్ మిర్రర్ చూడండి, లెఫ్ట్ మిర్రర్ చూడండి. మిర్రర్స్ ద్వారా డ్రైవింగ్ అనేది ఆధారపడాలి. చూడండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, రైట్ మిర్రర్ చూడండి. రోడ్డు అంతా స్కాన్ చేయాలి, ఫోకస్ పెట్టాలి. చూడండి, ఎదురు కుదుపులు ఉన్నాయి. గోతుల దగ్గర ఎలా ఉండాలంటే కొంచెం ఎక్సైడ్ కొంచెం తేల్చి కొంచెం బ్రేక్ టచ్ చేయాలి. క్లచ్ సంబంధం లేదు, క్లచ్ మూయ అవసరం లేపండి. ఎక్సైడ్ ఉండండి, ఎక్సైడ్ ఉండండి, రేజ్ ఉండండి, రేజ్ ఉండండి, ఉండండి, రేజ్ పక్కన రేజ్, రేజ్ ఉండండి. ఓకే, రైట్, వెళ్ళొచ్చు. మీరు క్లచ్ ఎందుకు మూసారు అక్కడ? క్లచ్ మూయకూడదు. ఓకే, రైట్, వెళ్ళండి, వెళ్ళొచ్చు. రైట్, ఈ పక్కకే ఉండండి. కార్కి డివైడర్కి 2 ఫీట్ గ్యాప్ ఉండండి. ఆ గ్యాప్లో 2 వీలర్కి అవకాశం ఇవ్వకూడదు. వెళ్ళండి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే, రైట్, వెళ్ళొచ్చు. ఓకే, క్లచ్ మూయకూడదండి. అది ఎప్పుడు మూయాలంటే గేర్ మార్చేటప్పుడు పూర్తిగా స్టాప్ అయ్యే సందర్భంలో క్లచ్ అనేది మూయాలన్నమాట. రన్నింగ్లో క్లచ్ మూయకూడదు. చూసుకోండి. ఇక్కడ కొంచెం గొయ్యి ఉంది, బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, తీసేయండి. బ్రేక్ మీద కాలు తీసేసి ఎక్కడ మీద ఉంచండి.
ఓకే, ఇప్పుడు ఎక్సలేటర్ అవ్వండి. రైట్ వెళ్ళండి. ఈ సైడ్గా ఉండండి, రైట్గా ఉండండి. అది ఓకే ఓకే, అంతే. టెన్షన్ పడకూడదు నేను.
బండి కాబట్టి మీకు ఆటో గేర్కి అసలు నో టెన్షన్, no tension, no tension.
అవునవును. ఆటో గేర్కి అవసరంలా మనం, అవసరంలా. ఆటో గేర్కి అంటే break handle చేసుకుంటే చాలు. Okay, అదే అవును.
ఇదేంటంటే ట్రాఫిక్లో ఇది ఎక్కడ క్లచ్
ఓకే, అవునవును. అవును, లెఫ్ట్గా ఉండండి. ఓకే, రైట్, వెళ్ళొచ్చు.
బ్రేక్ బ్రేక్కి క్లచ్కి మూమెంట్ కరెక్ట్ లేకపోతే ఇంజిన్ ఆగిపోద్దేమో అని.
రైట్. ముందు డ్రైవింగ్ ఏంటంటే క్లచ్ ఆఫ్ వస్తే మీకు కార్ డ్రైవింగ్ వచ్చేస్తుంది. క్లచ్ మెయిన్ అండి. వెళ్ళండి రైట్. సగం క్లచ్ వస్తే మీకు కార్ వచ్చేసినట్టు. వెళ్ళండి రైట్, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు. రైట్. ఓకే, క్లచ్ మీద కాలు ఆని ఆనట్టు ఉంచాలి, తొక్కుపట్టు ఉంచకూడదు. దానివల్ల రెండు మైనస్లు ఉంటాయి. క్లచ్ పెట్లు పోతే తర్వాత మనకి ఆయిల్ అనేది మైలేజ్ రాదనమాట. ఓకే, చూడండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, వెనకాల ఆ లారీ వాడు వస్తున్నాడు. వాడి రూట్లో వాడే వెళ్తాడు, మనల్ని ఇబ్బంది పెట్టడు. ఆడు అవకాశం ఉంటేనే క్రాస్ చేసుకెళ్తాడు. మీరు అలా వెళ్ళండి, రెండు అడుగులు గ్యాప్లో వెళ్ళండి. ఆడు అవకాశం ఉంటేనే దూరం వెళ్ళిపోతాడు, మనల్ని ఇబ్బంది పెట్టడు. మీరు ఆడు హార్న్ కొడుతున్నాడు కదా అని మనం కంగారు పడకూడదు. అర్థమైందండి? హార్న్ కొడుతున్నాడు కానీ మనం కంగారు పడకూడదు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళండి. ఎదర 3-4 రోడ్లు సెంటర్, 3 రోడ్లు సెంటర్ చూసుకోండి అక్కడ. కొట్టండి, హార్న్ కొట్టండి, కొట్టచ్చు. ఓకే, పర్లా పర్లా. ఓకే, వెళ్ళండి అంతే. ఓకే, డివైడర్ పక్కనే ఉండండి, కూల్గా డ్రైవ్ చేయండి. అసలు టెన్షన్ కానీ భయపడతాం కానీ అసలు ఏం ఉండకూడదు. ఫ్రీ దొరకండి. ఓకే, అంతే. రైట్, అంతే. ఓకే, వెళ్ళొచ్చు. మీరు ఈ చింతలపూడిలో డ్రైవ్ చేయగలిగితే మీరు హైదరాబాద్ సిటీ ఏ సిటీలో అయినా మీరు డ్రైవ్ చేయగలరు. ఓకే, హార్న్ వాడండి ఇక్కడ. హార్న్, అది హార్న్ కూడాను, హార్న్ కొట్టాలంటే చేయంత ఇలా రాకూడదు. బొటనీళ్ళు తమ్ము ఉంటుంది కదా, లెఫ్ట్ హ్యాండ్ కానీ రైట్ హ్యాండ్ కానీ బొటనీళ్ళు తమ్ముతోనే హార్న్.